Friends, welcome to Meera Vihari channel. So friends, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ అంతా మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు, సాధారణంగా వజ్రాలు వెతకడానికి వెళ్ళినప్పుడు మనం ఎనర్జెటిక్గా వెళ్ళాలి ఫ్రెండ్స్. అది ఎంతో వెళ్తున్నాం వెతుకుతున్నాం అంటే కుదరదండి. ఖచ్చితంగా మనం ఎనర్జీతో ఉండాలి. అలాగే మనం ప్రతిసారి కూడా వజ్రాలు వేటకు వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తుంటామంటే ముఖ్యంగా మన దృష్టి అంతా ఎక్కడో పెట్టుకొని మనం ఏమో వెతుకుతుంటాం ఫ్రెండ్స్. అందుకనే ఇలా వద్దు ఫ్రెండ్స్. మనం వెళ్ళంగానే మీరు ఒకటి చేయాలి. ముందు ఏం చేయాలో తెలుసా? మీరు వెతుక్కునే విధానంలో కొద్దిగా మార్పు చేసుకోండి. అదేంటంటే ఖచ్చితంగా మనం వజ్రాలు వేటకి వెళ్ళినప్పుడు వజ్రాలు వెతికే సమయంలో మనం కాన్సన్ట్రేషన్ కోల్పోకుండా ఖచ్చితంగా వెతుక్కోవాలి ఫ్రెండ్స్. కొంతమంది అంటున్నాడు, ఫ్రెండ్స్ నువ్వు చెప్తున్నదంతా అక్కడ diamonds దొరకట్లేదు దొరకట్లేదు దొరకట్లేదు. అవునండి, దొరకవు. వెళ్ళంగానే దొరికితే diamonds కి వాల్యూ ఏముంటుంది ఫ్రెండ్స్? ఎన్నో 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి, అలాగే రీసెంట్గా 2-3 సంవత్సరాల నుంచి వెతికే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంతో ఓపికగా వెతుక్కుంటున్నారు. వాళ్ళు అంత ఓపికగా వెతుక్కుంటున్నా ఇంకొంతమందికి దొరకట్లేదు. కానీ ఒకటి అదృష్టం అనేది కలిసి వస్తే ఎవరు ఏం చేసేది లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు diamond అనేది దొరుకుతుంది. ఒకటే ఆలోచించుకోండి, diamond హంటింగ్ వెళ్ళినప్పుడు మీ దగ్గర ఉండాల్సిన సాధనాలు ఏంటి అంటే ఆయుధాలు ఏంటి? ఆయుధాలు ఏం అవసరం లేదండి. జస్ట్ ఒక స్క్రూ డ్రైవర్ కానీ చిన్న గుణపం లాంటిది ఏదైనా ఉంటే చాలన్నమాట, చిన్నగా తవ్వుకొని తీసుకోవడానికి. అలాగే మీ దగ్గర అసలు ఏమీ లేదంటే ఒక పుల్ల ఉంటే చాలు, అక్కడే దొరుకుతుంది. పుల్ల అంటే అడవి ప్రాంతం అయితే అడవిలో దొరుకుతుంది, కొండ ప్రాంతం కొండలో దొరుకుతుంది. మీరు ఎక్కడ సాధనం అనేది సమకూర్చుకొని వెతుక్కోవచ్చు. అలాగే మనం జాలీగా అంటే ఒక మనం చేస్తున్నామంటే దాన్ని ఏం చేయాలంటే ఎంజాయ్ చేసుకుంటూ చేయాలి. Diamond hunting అనేది ఒక ప్యాజన్గా పెట్టుకోండి. అప్పుడప్పుడు మాత్రమే చేయండి, సమయం వృధా చేసుకోకండి. అలాగే మీరు చాలామంది అనుకుంటుంటారనమాట, ఏంటి ఇదంతా ప్రత్యేకత ఏముంది diamond హంటింగ్కి అని అనుకుంటుంటారు. కానీ ఫ్రెండ్స్, diamond హంటింగ్ అనేది ఒక మీకు ఎలా ఉంటే నాకు తెలియదు, కానీ నాకు మట్టికి ఒక అది చేయాలనే కోరిక అనమాట, తపన అలాంటిది. ఇప్పుడు మనం సాధారణంగా మన గుడిమెట్ల రామన్నపేటకి వెళ్ళినప్పుడు అస్సలు అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏముంది అని ఒక అతను అన్న బ్రదర్ని అడిగితే చెప్పారండి. ఏమంటే ఇక్కడ దొరకట్లేదు బ్రదర్, దొరికిన చిన్న చిన్నవి దొరుకుతున్నాయి, పెద్ద పెద్ద ఏం దొరకట్లేదు, లక్షలు ఆ రేంజ్లో ఏం దొరకట్లేదు, అదంతా మీడియా ప్రచారం తప్ప ఏం లేదని ఒక బ్రదర్ చెప్పారు. సో ఇలా కొన్ని జరుగుతూ ఉంటాయన్నమాట. మనం రియాలిటీగా వెళ్ళి మనం రియల్గా వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ అందిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే ఇంకో కొన్ని ప్రాంతాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు కోళ్ళూరు పంతులు గారి పొలం అని చెప్పారు కదా, ఆ కోళ్ళూరు పంతులు గారి పొలం కూడాను diamond హంటింగ్ అనేది చేస్తూనే ఉన్నారు. నేనైతే ఈ వీక్ వెళ్దామనేసి అనుకున్నా, కానీ ఎండలు ఎక్కువ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల నెక్స్ట్ వీక్ దాన్ని పోస్ట్ పోన్ చేశాను. దాని గురించి నేను వీడియో చేస్తాను, మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి నెక్స్ట్ సండే ఖచ్చితంగా దాన్ని అప్డేట్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొల్లూరు పంతులు గారి పురం 11 ఏళ్ల తర్వాత దాదాపుగా మళ్ళీ బయటపడింది అనమాట. ఇంతో అవకాశం ఉంది వెతుక్కోవడానికి. కానీ ఎండలో తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు కాదు, కొద్దిగా వానలు పడితే అప్పుడు బెస్ట్ అనమాట వెతుక్కోవడానికి అనమాట. సో మనం ఎక్కడికి వెళ్ళినా ఎర్లీ మార్నింగ్ మాత్రమే వీడియో వెతుక్కోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఒకసారి ఆరోగ్య రీత్యా కూడా మనం జాగ్రత్తలు పాటించారు కాబట్టి. సో ఇలా Diamond హంటింగ్లో కొన్ని కొన్ని మనం పాటించుకుంటూ వెతుక్కుంటే ఖచ్చితంగా మనకు diamonds అనేవి దొరుకుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. దొరికే వాళ్ళకి అదృష్టం అండి. ఒక్కటండి, ఒక్కటి చెప్తున్నాను, అదృష్టం అనేది తోడుంటే ఎప్పటికైనా ఒక diamond అనేది దొరుకుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి వెతుక్కుంటున్న వాళ్ళు ఉన్నారు, ఇలా వెళ్ళి ఇలా తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వారు చెప్తున్న మాటలు పట్టే మనం చెప్తున్నమాట. రియల్ గ్రౌండ్ రిపోర్ట్ అంతా మీతో షేర్ చేసుకోవడానికి మీరా విహారీ ఎప్పుడూ ముందుంటాడనమాట. సో ఫ్రెండ్స్, అంతేకాదు ఫ్రెండ్స్, నేను కొత్తగా ఒక ఛానల్ ఓపెన్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి దాన్ని కూడా ఫాలో చేసి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఆ దాంట్లో అయితే మీకు చెప్పాను కదా, అనేక రకాల వీడియోస్ వస్తాయి, అడ్వెంచరస్ వీడియోస్ వస్తాయి. అలాగే హిస్టరీ కలిగినటువంటి ప్రాంతాలకు వెళ్ళి నేను ఆ వీడియోస్ కూడా చేయబోతున్నా. ఆ సెకండ్ ఛానల్లో మీరాభాయ్ వ్లాగ్స్ అని ఉంటుంది, ఒకసారి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత మంచి వీడియోస్ని నేను కంటిన్యూ చేయడానికి ముందుకు వస్తాను అనమాట. దయచేసి మీ అందరూ నాకు సపోర్టెడ్గా ఉండండి ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, ఈరోజు సండే కాబట్టి మీ అందరితో ఒకసారి ఇలా మనం పార్టిసిపేట్ అంటే ఈ వీడియోలో పార్టిసిపేట్ చేసి మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడానికి నేను చేస్తున్నాను. ఒక కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు నా వీడియోస్ని అనేసి ఒక కామెంట్ చేయండి. నాకు చాలా హ్యాపీగా బూస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాదు మీ అందరూ కూడా నేను చేయబోయే వీడియోస్లో మీరు పార్టిసిపేట్ చేయాలని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి అనేది ఖచ్చితంగా ఆ ఏరియాలోకి రమ్మన్నప్పుడు నన్ను ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా గెట్ టుగెదర్ మనందరం కూడా వ్లాగ్లో పార్టిసిపేట్ అవ్వచ్చు అనమాట. మీ మీ ప్రాంతాల్లో ఎంతో విశిష్టత కలిగిన ప్రదేశాలు ఉండొచ్చు. ఖచ్చితంగా దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి నాతో కాంటాక్ట్ అవ్వండి. మనం అందరం గెట్ టుగెదర్గా వీడియో చేద్దాం. అలాగే అనేక రకాలు మనం చూడలేని మన ఏపీలోని, మీ జిల్లాలోని, మీ చుట్టుపక్కల ప్రాంతాలను ఎక్స్ప్లోర్ చేసి చూపించేదగ్గ విశిష్టత కలిగినటువంటి ప్రాంతాలు ఉంటాయి కదా, ఒకసారి అవి నాకు కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మీ సహాయంతో మీ ఊరిలోనే ఒక మంచి వీడియోని అయితే మనం క్రియేట్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం చేసే వీడియో నలుగురికి ఉపయోగపడేలాగా ఉండాలి. అలాగే అది ఏదైనా కానివ్వండి, ఒక పురాతనమైనటువంటి ఆ కోట కానివ్వండి, ఇంకొక చూడదగ్గ ప్రదేశం కానివ్వండి, ఏదైనా సరే మనం ఎక్స్ప్లోర్ చేసే దానివల్ల నలుగురికి ఉపాధి కలిగేటట్టు ఉండాలన్నమాట. ఆ ప్రాంతాన్ని చూడడానికి అనేక మంది వెళ్తారు అక్కడ, తద్వారాగా కొంతమందికి మనం హెల్ప్ఫుల్గా ఉంటారన్నమాట. వాళ్ళు ఏదో ఒకటి టిఫిన్ బండు, చాయ్ బండు ఏదో ఒకటి చేసుకుంటారు, వ్యాపారం వారికి మనం సహాయం చేసినట్టుగా ఉంటుందన్నమాట. సో మీ అందరూ కూడా ఈ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, అలాగే మీ ఊర్లో విశిష్టతలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను రావడానికి ప్రయత్నిస్తాను, మీ అందరితో ఇంటరాక్ట్ అవుతాను, అక్కడ వ్లాగ్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. అంతేకాదు Diamond హంటింగ్లో మనం ఇంకా చాలా వీడియోస్ అయితే మన సిరీస్లో రాబోతున్నాయి అన్నమాట. ఈ సిరీస్ మొత్తం కూడాను మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరా విహారీతో పార్టిసిపేట్ చేయండి. ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా మీకు మంచికి చెప్పరండి, అంటే వెళ్ళి వెతుక్కోండి అక్కడ diamonds దొరుకుతాయనేసి కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. దాని గురించి వదిలేసేయండి. కానీ నా తరపు నుంచి అయితే ఖచ్చితంగా ఎంకరేజ్మెంటే ఉంటుందండి. ఎక్కడెక్కడైతే ఈ diamonds దొరుకుతున్నాయి అక్కడికి వెళ్ళి వీడియోస్ చేస్తూ ఉంటాను. నా పాత వీడియోస్, నా ఛానల్ మొత్తం Diamond హంటింగ్ వీడియోస్ గురించే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఉన్నారు మా కో యూట్యూబర్స్, వాళ్ళు కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంటారు. లైక్ అంజీ సిహెచ్ గారు కానివ్వండి, భాను బ్లాగ్స్ కానివ్వండి, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు కూడాను కష్టపడి చేస్తున్నారు. వాళ్ళ ఛానల్ కూడా ఆదరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనమందరం కూడా మన తెలుగు వారం కాబట్టి మన కమ్యూనిటీని మనం డెవలప్ చేసుకోవాలి. అలాగే మనం మన సంతోషాన్ని దుఃఖాన్ని అందరం కూడా పంచుకోవాలి ఫ్రెండ్స్. అవును, ఖచ్చితంగా మనందరం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది నా యొక్క ఇదనమాట. సో మీ అందరితో కూడా నేను ఇంటరాక్ట్ అవ్వడానికి ఈ వీడియో చేసి చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీ అందరితో కూడా ఇంటరాక్ట్ అయినందుకు దయచేసి మీ అందరూ కూడా ఇంకెవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరితో త్వరలోనే నేను ఇంటరాక్ట్ అవుతాను. మీరైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే మినిమం అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి మీ ద్వారాగా 10 మందికి మన ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మనందరికీ కూడాను. సో ఇది చెప్పాలనుకున్నాను. మీ అందరితో ఇంటరాక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. Meera Vihari vlogs signing out. Jai Hind.